అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ కట్టా కార్తీక్. ఎప్పుడైనా ఎక్కడైనా మన రాత మారాలి అంటే ముందు మన భాష మారాలి. భాష మారకపోతే మన రాత మారదు. మన పెద్దవాళ్ళు ఒక మనిషిని ఐడెంటిఫై చేయటానికి అతను మాట్లాడే భాషను బట్టే అతని స్థాయిని గుర్తించేవాళ్ళు. అతని క్లాసా మాసా, మంచివాడా చెడ్డవాడా, అతని స్థాయి ఏంటి అనేది అవతల వాడు మాట్లాడే భాషను బట్టే ఐడెంటిఫై చేసేవాళ్ళు మన పెద్దవాళ్ళు. ఇప్పుడు ఈ భాష గురించి ఎందుకు చెప్తున్నానంటే, జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టిన ప్రతిసారి మాజీ ముఖ్యమంత్రి అయినా, ఒక పార్టీకి అధినేత అయినా, ఒక మాజీ ముఖ్యమంత్రికి కుమారుడు అయినా, 2009లో ఎంపీగా పనిచేసిన వ్యక్తి, 2014, 19, 24 మూడోసారి పులివెందులకి ఎమ్మెల్యేగా ఉన్నటువంటి వ్యక్తి ఆయన. ఆ స్థాయి ఉన్నటువంటి వ్యక్తి మాట్లాడే భాష ఎంత కరెక్ట్గా ఉండాలి. ఇప్పుడు ఆయన ప్రెస్ మీట్ పెట్టినప్పుడు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వాన్ని, కూటమి ప్రభుత్వాన్ని ఎంతైనా విమర్శించుకోవచ్చు, ప్రజల తరపున ఎంత గట్టిగానైనా మాట్లాడుకోవచ్చు, కానీ మాట్లాడే భాష సరిగా ఉండాలి కదా. చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి స్థాయి ఉన్నటువంటి వ్యక్తిని పట్టుకొని, అందులోనూ చంద్రబాబు నాయుడు గారు రాజకీయాల్లోకి వచ్చినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు చెడ్డీ వేసుకుని తిరుగుతున్నారేమో ఏమో. 1978 నుంచి చంద్రబాబు నాయుడు గారు ఎమ్మెల్యే, రాజశేఖర రెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారు ఒకేసారి రాజకీయాల్లోకి వచ్చారు. ఆ రకంగా చూసినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి చంద్రబాబు నాయుడు గారు తండ్రి వయసు ఉన్నటువంటి వ్యక్తి. ఆ స్థాయి ఉన్న వ్యక్తి విషయంలో ఎలా మాట్లాడాలి? ఇప్పుడు నేను జగన్మోహన్ రెడ్డి గారు అని ఎందుకంటున్నా, ఆయన స్థాయి డిఫరెంట్, ఆయన మాజీ ముఖ్యమంత్రి కాబట్టి గారు అంటున్నా. ఆయన మనం గౌరవించాలి. రాజకీయంగా విమర్శించవచ్చు, ప్రశ్నించవచ్చు, తప్పులేదు. పబ్లిక్ లైఫ్లో ఉన్నప్పుడు ప్రశ్నలు ఎదురవుతాయి, విమర్శలు ఎదురవుతాయి, బలంగా మాట్లాడొచ్చు. కానీ మాట్లాడే భాష విషయంలో మాత్రం కంట్రోలింగ్ ఉండాలి. మనకి ఎప్పుడైతే సబ్జెక్ట్ ఉండదో ఆ భాష అదుపు తప్పింది. నిన్న జగన్మోహన్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి సిగ్గు లేదు లజ్జ లేదు అనే భాష మాట్లాడారు. ఇది కరెక్టా? ఈ మొన్న లాస్ట్ టైం ప్రెస్ మీట్లో కూడా చంద్రబాబు నాయుడు గారు అచ్చెన్నాయుడు గారు నీళ్ళేని బావి చూసుకుని, నీళ్ళేని బావి చూసుకునే అని కానీ నేను ఆపుతున్నా, కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఆపలేదు, కంటిన్యూ చేశారు. ఆ తర్వాత పదం మీకు తెలుసు కదా. అంటే ఎలా ఉంది అంటే చంద్రబాబు నాయుడు గారు అచ్చెన్నాయుడు గారు ఈ లోకాన్ని వదిలిపోవాలని కోరుకుంటున్నారా జగన్మోహన్ రెడ్డి గారు? ఇక్కడ వైసీపీ నాయకులు చాలాసార్లు మాట్లాడే ప్రయత్నం చేశారు ఇలాంటి ఈ రకమైన వ్యాఖ్యలు. ఏంటిది? జగన్మోహన్ రెడ్డి గారే ఇలా మాట్లాడినప్పుడు వాళ్ళ పార్టీ నాయకులు ఎలా మాట్లాడతారు, వాళ్ళ పార్టీ కార్యకర్తలు ఎలా మాట్లాడతారు? అంటే ఘర్షణ వాతావరణాన్ని క్రియేట్ చేయటం కదా ఇది. నిజానికి జగన్మోహన్ రెడ్డి గారిని ఒకప్పుడు ఒక టీడీపీ అధికార ప్రతినిధి బోసడికి అన్నాడండి. దానికి ఏదో అర్థం కూడా చెప్పారు జగన్మోహన్ రెడ్డి గారు. ఆ అర్థం ఎవరికి తెలియదు కానీ అర్థం చెప్పారు. వెంటనే పట్టాభి ఇంటి మీద అప్పటికే దాడి జరిగింది, టీడీపీ ఆఫీస్ మీద దాడి జరిగింది. ఈ దాడిని జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి హోదాలో ఉండి సమర్థించుకున్నారు. నన్ను తిట్టినప్పుడు నా కార్యకర్తల కోపం రాదా అన్నారు. మరి జగన్మోహన్ రెడ్డి గారు తిడితే దాన్ని ఏమనాలి? జగన్మోహన్ రెడ్డి గారిని తిడితే కోపం వస్తుందట, మరి జగన్మోహన్ రెడ్డి గారు తిడితే? ఇప్పుడు ఈ భాష వద్దనే కదా వైసీపీ ఓటమికి ఉన్నటువంటి కారణాలు వైసీపీ మాట్లాడిన భాష, వాళ్ళ నాయకులు మాట్లాడిన భాష. కొడాలి నాని ఎలా మాట్లాడేవాడు, వల్లభనేని వంశీ ఎలా మాట్లాడాడు వైసీపీలో చేరిన తర్వాత, ద్వారంపూడి ఎలా మాట్లాడారు, ఆర్కే రోజా ఎలా మాట్లాడారు, వైసీపీ నాయకులు చాలా మంది ఏ రకమైన భాషని మాట్లాడేవాళ్ళు, ఆర్కే రోజా, ద్వారంపూడి, తర్వాత గుడివాడ అమర్నాథ్, వీళ్ళంతా ఓడిపోయారు కదా మన ఎన్నికల్లో. అంబటి రాంబాబు, పేరు నాని, వీళ్ళు అంటే ఈ రకమైన భాష వద్దు అని ప్రజలు నిర్ణయించుకున్నారు. అందుకని ఎంత మాస్ లీడర్స్ అయినప్పటికీ కూడా వాళ్ళని ఓడించారు. గుడివాడలో కొడాలి నాని ఒక మాస్ లీడర్, వరుసగా 3 సార్లు ఎమ్మెల్యే అయినటువంటి వ్యక్తి, కానీ ఓడించారు. ఎందుకు? ఆయన మాట్లాడిన భాష పట్ల ప్రజల్లో వచ్చిన వ్యతిరేకత. గన్నవరంలో వల్లభనేని పెద్ద లీడరే, వరుసగా 2 సార్లు ఎమ్మెల్యేగా అయ్యాడు ఆయన, ఆయన్ని కూడా ఓడించారు మొన్న. ఎందుకు? ఆయన మాట్లాడిన భాష, దాని పట్ల ప్రజల్లో వచ్చిన వ్యతిరేకత. మంత్రిగా పనిచేసిన అంబటి, పేర్నాని, ఆర్కే రోజా వాళ్ళు ఓడిపోయారు. మంత్రులుగా పనిచేశారు వాళ్ళు, కానీ ఎందుకు ఓడించారు? వాళ్ళు మాట్లాడిన భాష. అంటే వ్యతిరేకతకి చాలా కారణాలు ఉన్నాయి. కారణాల్లో భాష ఒకటి, వాళ్ళు మాట్లాడిన భాష. తర్వాత నెల్లూరులో అనిలు, వీళ్ళందరూ ఓడిపోయారు కదా. ఇప్పుడు నేను చాలాసార్లు చాలా వీడియోలు చెప్పాను, పళ్ళు నాలుక మాట్లాడుకుంటా ఉంటే నాలుక పళ్ళతో అంటదట, మాకు రుచికరమైన పదార్థాలు మీ వల్లే అందుతున్నాయి, మీరు ఎంత కఠినమైన పదార్థాన్ని కొరికి నాకు అందిస్తారు, దానివల్లే నేను రుచిని చూడగలుగుతున్నాను, మీకు జీవితాంతం రుణపడి ఉంటాను, మీకు ఏదైనా సహాయం చేయగలనా అని నాలిక పళ్ళని అడిగిద్దట. అప్పుడు పళ్ళు చెప్తాయట, నువ్వు మాకేమీ ఉపకారం చేయొద్దులే కానీ అపకారం చేయకుండా ఉండు చాలు అంటదట. ఎందుకు? నాలికకి నరం ఉండదు, అటదిడ్డంగా తిరిగేసిద్ది, ఎలా పడితే అలా మాట్లాడేసిద్ది. ఆ మాట్లాడిన తర్వాత అవతల వ్యక్తి కోపం వస్తే మూతి పళ్ళు రాలకూడదు. నాలికకి నరం లేకపోక ఇష్టం వచ్చినట్లు మాట్లాడితే మూతి పళ్ళు రాలుతాయి. కాబట్టి పళ్ళు అన్నీ 32 కలిసి ఒకే కోరిక నాలుకని అడుగుతాయట, నువ్వు మాకేమి ఉపకారం చేయొద్దు కానీ అపకారం చేయకుండా ఉండి చాలు, అంటే కంట్రోల్లో ఉండి చాలు అని చెప్పేసి అడుగుతాయండి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు పోయినసారి ప్రజలు మీ వైసీపీ పళ్ళు రాలగొట్టారు. 151 సీట్లు ఉన్నది 11 సీట్లుగా పరిమితం చేశారు. తప్పుగా మాట్లాడిన ప్రతి ఒక్కరిని ఓడించారు. మీ సీఎం సీటు పోవటానికి ఉన్న కారణాలు మీరు వ్యవహరించిన తీరు, మాట్లాడిన భాష, అవతల వాళ్ళని ఇబ్బంది పెట్టిన తీరు, ఇవన్నీ కారణాలు. మరి ఓటమి నుంచి ఏం గుణపాఠం నేర్చుకున్నారు? అదే భాష, అదే పద్ధతి, అదే వ్యవహారం. అంటే అవతల వాడు అసలు కనుమరుగైపోవాలనే ఆలోచన ఏంటి అసలు? ఏమన్నారు దాన్ని? రాజకీయంగా మాట్లాడటానికి తప్పట్ల. ఇప్పుడు గూగుల్ డేటా సెంటర్ తన ఖాతాలో వేసుకొని ప్రయత్నం చేశాడు. సార్, రాజకీయ నాయకులు క్రెడిట్ గేమ్ ఆడతారు, ఆడనివ్వండి, ప్రజలు తెరుచుకుంటారు. గూగుల్ డేటా సెంటర్ ఎవరు తీసుకొచ్చారు? అదానీ డేటా సెంటర్ ఎవరు తీసుకొచ్చారు? అమరావతి ఎవరు కడుతున్నారు? వైజాగ్ పరిశ్రమలు ఎవరు పట్టుకొస్తున్నారు? ఉద్యోగాల కల్పన ఎవరు చేస్తున్నారు? ప్రజలు తేల్చుకుంటారు. ఎవరు చెప్పుకునేది వాళ్ళు చెప్పుకోవచ్చు. డెమోక్రటిక్గా ఉన్నటువంటి స్వేచ్ఛ ప్రకారం, భావ ప్రకటన స్వేచ్ఛ ప్రకారం ఎవరు ఏ భావాన్నైనా ప్రజలకు చెప్పుకోవచ్చు. ప్రజలు యాక్సెప్ట్ చేసుకుంటారు, యాక్సెప్ట్ చేయరు, వాళ్ళ ఇష్టం అది. కానీ ఈ బూత్ కల్చర్ని జగన్మోహన్ రెడ్డి గారు మానేసుకోవాలి, భాషని కంట్రోల్ చేసుకోవాలి. అవసరమైతే క్లాసులు తీసుకుంటే చాలా మంచిది, నేర్చుకుంటే చాలా మంచిది. రాజకీయాల మీద పెద్ద అనుభవం లేదు. రాజశేఖర రెడ్డి గారు చనిపోవటం వల్ల ఆ సింపతి మీద ఎదిగినటువంటి వ్యక్తి కాబట్టి భాష మీద గ్రిప్ లేకపోవటం వల్ల, సబ్జెక్ట్ మీద గ్రిప్ లేకపోవటం వల్ల ఇలా పదాలు దొరుకుతున్నాయని నేను అనుకుంటున్నాను. నేర్చుకోగలిగితే చాలా మంచిది అనేటువంటిది ఒక జర్నలిస్ట్గా నా సలహా. మీరు మీ అభిప్రాయాలను కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you.